నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు సాధారణంగా మనం పడుతున్న ఇబ్బందులను బట్టి, కొన్ని కొన్ని సమస్యలను బట్టి ఖచ్చితంగా స్త్రీ శాపము పితృదోషము ఉండే ఉంటుంది అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎన్నో వీడియోలు కూడా దాని గురించి చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూజలు కూడా ఉన్నాయి, చేయించుకుంటే దాని నుంచి బయటపడతామని చెప్పి మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ పూజలు చేస్తున్న విధానంలో నాకు అర్థమైంది ఏంటి అంటే, ఇప్పుడు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరైతే పూజ చేస్తున్నారో యజమాని, ఆయన తండ్రి, ఆయనకు తండ్రి, ఆయనకు తండ్రి, అంటే ముగ్గురి పేర్లు ఇక్కడికి తీసుకొస్తున్నాం మనం ఈ పూజలో, చనిపోయిన వాళ్ళవి.
అవును అవును
అంటే వీళ్ళు ఈలోపు ఒక మూడు తరాలు, అంటే ఈలోపు వారేమైనా జన్మ తీసుకుంటే ఆల్రెడీ వాళ్ళు ఇప్పుడు జీవంతో ఉన్నారు భూమి పైన ఏదో ఒక రూపంలో, మనిషిగా కావచ్చు, ఇంకేదైనా రూపంలో.
అవును.
మరి వాళ్లకు మనం కర్మ చేస్తున్నట్టే కదా, అంటే ఒక రకంగా బతికున్న వారికి మనం కర్మ చేస్తున్నట్టా ఏంటి, ఇది వర్తిస్తుందా, మళ్ళీ ఇదేమైనా దోషమా? ఈ ఈ రకమైన సందేహాలు అయితే నాకు చాలా ఉన్నాయి గురుగారు, ఒక్కసారి దాని గురించి వివరణ.
మంచి అనుమానం, మంచి ప్రశ్న.
Thank you అండి.
చాలామందికి అంటే ఇది క్లారిటీ ఇవ్వగలగాలి, ఇవ్వాలి తప్పనిసరిగా.
అవును అవును,
ఇస్తేనే మనం చేస్తున్నటువంటి మన ధర్మంలో ఒక నిజాయితీ అనేటువంటిది ఏంటి అనేది అర్థమవుతుంటుంది మనకి.
అర్థమవుతుంది.
ఇప్పుడు మనం చాలామంది కూడా పితృదోషాలని, లేదా తద్దినం పెట్టినా, ఏదైనా పితృకార్యాలు చేసినా, ఏదైనా పుష్కరాలకు వెళ్ళి మనం పితృకార్యాలు చేసినా, కాశీకి వెళ్ళి పిండం పెట్టినా, పితృపితామహి ప్రపితామహీనాం, పితృ పితామహి ప్రపితామహీనాం, తండ్రి తాత ముత్తాత, మూడు తరాలకి చేస్తూ ఉంటాం.
అవును, అవును, మూడు.
ఇక్కడ ముఖ్యంగా నాన్న ఇంకొక జన్మ ఎత్తడం అనేటువంటిది గీత సారాంశం అదే. ఇది ఒక షర్టు లాంటిది దేహం.
అవును,
ఈ షర్టుని తీసి పక్కన పడేస్తే ఇంకో షర్టుని వెతుక్కోవాల్సిందే.
అంతే,
ఆత్మ మన దేహం నుంచి వెళ్ళిపోయిందంటే ఇంకొక దేహంలోకి చేరుతుంది అనేటువంటిది మన ధర్మం.
క్లారిటీ. అవును
భగవద్గీత అదే చెబుతుంది, పునరపి జననం పునరపి మరణం. పుట్టడం చావడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. ఇక్కడ ముఖ్యంగా అందుకనే మనం జన్మానాం నరజన్మ దుర్లభం అంటాం. మనం మనిషిగా పుట్టడం అనేటువంటిది చాలా గొప్ప విశేషమైనటువంటిది, అవునా?
అవును అవును
ఇక్కడ ముఖ్యంగా కొన్ని కొన్ని శాస్త్రాల ప్రకారం మామూలుగా సర్వసాధారణంగా మాట్లాడుకునేటువంటి విధానాల ప్రకారం మనం అనుకునేది ఏంటంటే, ఏడు జన్మలు ఉంటాయి ప్రతి మనిషికి. ఏడు జన్మల్లో కూడా మనిషి జన్మ ఒకటే ఉంటుంది, మిగిలినవన్నీ కూడా నానా రకాలుగా పుడుతూ ఉంటారని చెప్పి చెబుతూ ఉంటాం. మనం అంతకుముందు చెప్పుకున్నటువంటి వాటిల్లో కూడాను రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతారాయ అని చెప్పి చెప్పుకున్నటువంటి వాటిల్లో కూడా కారణం అదే అవుతుంది.
అవును గురుగారు.
ముఖ్యంగా ఎక్కడైతే ఒక బంధ రూపంలో పూర్వజన్మలో మనకు బంధం ఉందో అది ఈ జన్మలో ఏదో ఒక రూపంలో మన జన్మలో మన జీవితంలోకి వచ్చి ఆ సమయం పూర్తవ్వగానే బంధం తెగిపోతుంది అని చెప్పడానికి శ్లో శ్లోకం చెప్తూ ఉంటాం మనం.
ఓకే.
ఇక్కడ మన ఇంట్లో మన వంశీకులుగా పుట్టిన తరువాత వాళ్ళు మనవాళ్ళు, మా తాతగారు, ముత్తాతగారు, మా నాన్నగారు అని చెప్తూ ఉంటాం మనం కదా.
అవును. అవును.
ఇక్కడ ఇంకొక జన్మ ఎత్తారా లేదా అనేటువంటి విషయానికి వస్తే నాన్న, ముఖ్యంగా మనం ఈ పితృదోషాలు, స్త్రీ శాపాలు ఇట్లాంటి వాటిలో ఏం చెప్తున్నామంటే అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళకి ఆత్మఘోష ఉంటుంది, తప్పనిసరిగా వాళ్ళకి ఎక్కడా కూడాను వేరే లోకం కలగటం లేదు, ఈ త్రిశంక స్వర్గంలోనే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకొస్తూ ఉంటాం.
అవును.
అలానే కొంతమంది మనం చెబుతూ ఉంటాం పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే తప్పనిసరిగా ఈ దోషాలు ఉంటాయని చెప్పి. విఘ్నత కలిగి వేదం చదువుకొని జ్యోతిష్శాస్త్రం తెలిసున్న వాళ్ళు కూడా దీన్ని వక్రీకరించేటువంటి భావస్థితిలో ఉన్నారు కొంతమంది. నేను చెప్పేది పూర్తిగా విన్న తర్వాత, అంటే వినేంత ఓపిక లేనంత కుళ్ళుని మనసులో పెట్టుకొని మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు.
అవును.
నేను చెప్పేది పూర్తిగా వినాలి.
వినాలి.
పామరుల కంటే అర్థం కాదు. నువ్వు పెద్ద పండితుడు అని చెప్తున్నావు, ఎన్నో సంవత్సరాలు నేను పుట్టక ముందు నుంచి నువ్వు దాదాపు పురోహితంలో ఉన్నావు, కొన్ని ఛానల్స్ శాసిస్తున్నావు, కొన్ని లక్షల మందిని మార్గదర్శకంగా ఉండాలి అని ప్రయత్నిస్తున్నావు, జ్యోతిష్శాస్త్రం నేర్చుకున్నావు, ఓ గురువు అని చెప్పుకుంటున్నావు. సాటి మనిషి చెప్పేది పూర్తిగా వినాలి, విన్న తర్వాత మన విశ్లేషణ చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే నువ్వేం గురువు అవుతావు, నువ్వేం మనిషి అవుతావు అసలు? ఫస్ట్ మానవ జన్మకి అర్థం లేదుగా. పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే తప్పనిసరిగా పితృదోషం వస్తుంది అంటే మిగిలిన నక్షత్రాలు పుడితే ఉంటుందా లేదని చెప్పలేదు నేను అక్కడ,
అవును, దీనికి మాత్రం క్లారిటీ ఇచ్చారు.
అవునా? ఈ పంతొమ్మిది నక్షత్రాలు పుడితే తప్పనిసరిగా ఉన్నట్టే, మిగిలిన నక్షత్రాలు పుడితే లేదని చెప్పట్లా నేను.
ఉంటుంది. అవును.
అవి కూడా జాతక పరిశీలన చేస్తే వాటిల్లో కూడా కలగవచ్చు. తప్పనిసరిగా ఒక ఇండికేషన్ మాత్రం ఇది ఉంటుందని చెప్పాను నేను.
అవును.
ఇదే మార్కం చెప్పలేదు నేను, అవునా? అది వినాలిగా, నువ్వు అర్థం చేసుకోవాలిగా.
అవును.
అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చి మాట్లాడుతూ ఉంటే ప్రపంచంలో నేను ఒక్కడే నిజాయితీపరుణ్ణి, పక్కవాడు అందరూ దరిద్రులు వెధవనంటే దానంత దరిద్రం వాళ్ళంత వెధవలు ప్రపంచంలో కూడా ఉండడు నాకు తెలిసి, అవునా కాదా?
అవును.
ఇప్పుడు నే నాకు తెలిసింది నాకు తెలిసింది, నీకు తెలిసింది నీకు తెలిసింది, దా కూర్చో విశ్లేషణ మాట్లాడు, ఇలా కాదు ఇలా ఉంది కదా, లేదు నాకు తెలిసింది నేను చెప్తా, నీకు తెలిసింది నువ్వు చెప్పు.
అవును.
అలా కాకుండా పూర్తిగా వినకుండా ఎదుటి వాళ్ళని హేళన చేయడం, ఎదుటి వాళ్ళని మోసపూరితమైనటువంటి వ్యక్తులుగా చిత్రీకరించడం. మన దగ్గర ఏది ఉంటే ఎదుటివాడి దగ్గర అదే ఉంటుంది. ఎదుటివాడు పక్కా ఒక మిర్రర్ లాంటివాడు, అవునా? మనం మోసం చేస్తున్నాము అంటేనే ఎదుటివాడిలో మోసం ఉందో ఏమో అని చూస్తూ ఉంటాం. కాబట్టి అవి అన్నీ తీసి పక్కన పెడితే నాన్న ఇలాంటి వ్యక్తులు ఉన్నారని చెప్తున్నా నేను ముందుగా.
ఉన్నారు.
దీంట్లో మన వంశంలో పుట్టిన తర్వాత మన వంశానికి చెందినటువంటి వాళ్ళే, దాంట్లో అనుమానం లేదు. మనం ఎన్ని తరాల క్రితమైనా సరే మీ ముత్తాత గారు ముత్తాత గారు ఎవరంటే ఆయన పేరు చెప్తాం గ్యారంటీగా, అవునా?
అవును అవును.
మా ముత్తాత గారి తాతగారి పేరు వెంకచ్చయ్య గారు.
ఓకే.
ఆయన పేరు ఇప్పటికీ నాకు గుర్తుంది. మరి నేను తెలుసుకున్నా కావాలని, నా తాతల పేర్లు నా వంశం ఏంటో నాకు తెలియకపోతే నేను ఎట్లా మాట్లాడతా, నా పిల్లలకి ఎట్లా చెప్తాను నేను కదా?
అవును, అంతే కదా. అవును.
కాబట్టి మా వంశంలో పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి మా వంశ వంశానికి చెందినటువంటి వాళ్ళే. అలాగే ఆత్మఘోషతో ఉంటున్నారని చెప్తున్నాం కదా, ఇక్కడ ఆత్మఘోషం ఏందన్నా మన వంశంలో మా తాతగారు అనేటువంటి ఒక స్థానం తీసుకున్న తర్వాత స్థానానికి ప్రాధాన్యత, అక్కడ ఆత్మకు కాదు. ఒక మాట చెప్పాలి,
ఓకే ఓకే.
అక్కడ స్థానం ఇచ్చాం కదా, ఆ స్థానానికి ప్రాధాన్యత. ఆయనకి చేయవలసినటువంటి చేయకపోవడం వల్ల కూడా వస్తుందని చెప్తున్నాం కదా మనం.
అవును అవును.
ఇప్పుడు మనం ఇంట్లో పుట్టినటువంటి పిల్లలకు మనం అన్నం పెట్టకపోతే ఎట్లా ఉంటుంది? అట్లానే మన పూర్వీకులకు చేయవలసినటువంటి ఒక ధర్మం ఉంది, వాళ్ళు కూడా భోజనం పెట్టడం, అదే తద్దినం, అదే కర్మ.
ఓకే.
అలాగే ఈ లోపల చనిపోయినటువంటి వాళ్ళకి అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఆత్మఘోష. నిజంగానే కంప్లీట్ లైఫ్ లీడ్ చేయకుండా చనిపోతున్నారు కదా నాన్న, దానివల్ల ఆత్మఘోష కలుగుతుంది కదా.
అవును అవును, ఉంటుంది.
ఆ ఆత్మఘోష ఎవరి మీద పడుతుంది? వేరే ఇంట్లో ఇంకో చోట ఏదో కుక్క రూపంలోనో నక్క రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో చీమ రూపంలోనో ఎక్కడో చోట పుట్టారు, కాదని చెప్పను.
అవును,
కానీ మన తాతగారిని మన మన తాతగారి పేరే చెబుతున్నాగా, ఇంకో వాళ్ళ పేరు చెప్పడం లేదుగా. చీమ రూపమో కక్క కుక్కగా పుట్టారో మనం చెప్పుకోవటం లేదుగా.
చెప్పట్లేదు. కుక్క రూపం. అవును,
మనకు గుర్తున్నంత వరకు ఏంటి, ఎంతసేపటికి మా తాతగారు అంటే ఈయన పేరు ఇలానే ఉంటాడు.
మా తాతగారు పలానా పేరు. ఓకే.
ఆయనకి చేయవలసినటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాలు తప్పటం వల్ల ఇట్లాంటి దోషాలు వస్తాయని చెప్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ స్థానానికి ఇస్తున్నాం, అక్కడ వ్యక్తికి కూడా కాదు.
ఓకే.
ఒక మాట చెప్పాలంటే మన తాత ముత్తాత ముత్తాత గారి నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళకి ఇస్తున్నటువంటి స్థానానికి చేయవలసినటువంటి పితృకార్యాలు ధర్మకార్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చేయటంలో మన వంశంలో పుట్టినంత వరకు మనం చేసుకోవాలి. వాళ్ళు వేరే చోట ఆత్మ వేరే చోట రూపం పొందింది, వేరే జన్మకు వెళ్ళింది అన్న సంగతి మనకి ఎలా తెలుస్తుంది?
అంతే, అది మన కర్తవ్యం.
మనకు తెలియదు కదా కదా కాబట్టి ఇలా చేయటంలో ఏమాత్రం కూడా తప్పు లేదని చెప్పొచ్చు.
తెలీదు. అవును, తప్పులేదు. ఓకే.
ఇంకో చోట జన్మ ఎత్తారు అన్న సంగతి మనకు తెలియదు, ఏ జన్మలో ఉన్నారో తెలియదు, ఏ రూపంలో ఉన్నారో తెలియదు, ఏ వంశంలో పుట్టారో తెలియదు, ఏ దేశంలో పుట్టారో కూడా తెలియదు.
వాస్తవం.
అవునా? ఏ ఖండంలో ఏ ప్రపంచంలో ఎక్కడ ఏ మూల పుట్టారో తెలియదు, ఎక్కడ పుట్టారో తెలియదు.
అవును,
అలాంటప్పుడు మనం ఎలా చేయగలుగుతాం?
అంతే.
ఇప్పుడు మీ ఇంట్లో ఒక వస్తువు ఉంది నాన్న, ఉందా పోయిందా అంటే ఉంటే కనపడితే ఉందని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు.
ఉన్నట్టు అంతే.
అవునా?
అవును అవును, తాతగారి పేరు అంతే.
ఇది కూడా అంతే కదా. మా తాతగారు అంటే తాతగారి పేరే చెప్తా, ఆయన ఇంకో రూపంలో ఉన్నారండి నేను కనుక్కొని చెప్తానని చెప్పను కదా,
అస్సలు లైఫ్ అంతా వెతికినా కనుక్కోలేము.
కనుక్కోలేం కదా. కాబట్టి అక్కడ స్థానానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కాబట్టి దాంట్లో తప్పులేదు, చేయవచ్చు.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలండి. నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వింటా ఉంటే ఎన్నెన్నో డౌట్స్ వస్తున్నాయి. మనం ప్రతిదీ టాపిక్ మధ్యలోనే కాకుండా దాన్నే ఒక క్వశ్చన్లో తీసుకొని చేస్తే ఇంకా తొందరగా అందరికీ రీచ్ అవుతాయని నా ఆలోచన.
మంచిది నాన్న, అందరికీ జ్ఞానం కలగ. ఇప్పుడు ఒకటి చెప్తాను నాన్న, మన హిందువులు ఎక్కువగా మోసపోవడానికి కానివ్వండి, లేదంటే మనకెందుకులే, మనం చేయలేమేమో అని చెప్పి ఎదుటి వాళ్ళ మీద బాధ్యత వదిలేయడానికి కూడా గల కారణాలు ఏంటి అంటే, శాస్త్రాన్ని కేవలం బ్రాహ్మణకు మాత్రమే కట్టబెట్టి మిగిలిన వాళ్ళందరినీ అజ్ఞానవంతులుగా తయారు చేసిన చేస్తున్నటువంటి కొంతమంది మోసపూరితమైనటువంటి ఒక ఆలోచన విధానం.
పరిమితం.
ఇది ఒకప్పుడు జరిగిందేమో నాకు తెలియదు. ఇప్పుడు మాత్రం జ్ఞానం అందరికీ అందుబాటులో రావాలి.
అవును.
మనం పూజ ఎందుకు చే ప్రతి ఒక్కటి అందరూ తెలుసుకొని చేస్తే, ఇప్పుడు వంట చేయడం ఎలానో తెలుసుకొని చేస్తే ఆనందం, కానీ యూట్యూబ్ పక్కన పెట్టుకొని ఆ ఉప్పు ఇంత వేయాలి, ఆ కారం ఇంత వేయాలని చేస్తే అది కరెక్ట్ టేస్టీగా రాదు,
అవును. <laughs> వంట తయారవుతుంది కానీ రుచి అవును.
రుచి రాదు కదా. అలాగే మనం చేసేటువంటి పూజల్లో కూడా ప్రతి ఒక్క విధానాన్ని తెలుసుకుంటే గొప్ప సైన్స్ ఉంది, విజ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని తెలుసుకొని చేయడం ద్వారా ఆనందం కలుగుతుంది. ఎప్పుడైతే మనం చేస్తున్నది మనస్ఫూర్తిగా ఆనందంగా విశ్వసనీయంగా చేస్తున్నామో దాని ఫలితం ఆటోమేటిక్గా వచ్చి తీరాల్సింది,
అవును. దాని ఫలితము చేసినందుకు ఆ సంతృప్తి మామూలుగా ఉండదు.
సంతృప్తి అంతే కదా. ఇప్పుడు వంట చేయడం తెలిసిన వాళ్ళు చేసినప్పుడు టేస్ట్ వస్తున్నప్పుడు దాన్ని తెలుసుకొని చేయడం కూడా మనవంతు కూడా మనం కూడా ప్రయత్నించాలి కదా.
అవును. అవును. అంతే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నానమ్మా, కులమతాలతో అసలు సంబంధం లేదు. ప్రతి ఒక్కళ్ళు మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్ప జ్ఞానాన్ని తెలుసుకోండి. ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా తెలుసుకోవడంలో తప్పు లేదు. తెలుసుకొని చేయండి, ఆనందాన్ని పొందండి, ఫలితాన్ని వంద రెట్లు ఎక్కువగా అనుభవిస్తారు.
చాలా మంచి విషయాలు తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.